Hi hi, welcome to Dharshini creations. డాబా టేస్ట్లో ఈరోజు చికెన్ ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తానండి. దానికి కావాల్సింది హాఫ్ కిలో చికెను, తరిగిన ఒక 3 టమోటాలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా, సన్నగా తరుక్కున్న 2 ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పట్టా మొగ్గ వేసుకున్న పేస్ట్. వంట చాలా సింపుల్గా తొందరగా అయిపోతుందండి. చపాతీకి పరోటాకి అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేశారంటే ఎప్పుడు అలానే చూసుకుంటారు. నేను వీడియోలో కొంచెం ఫాస్ట్గా చూపించేస్తాను మీకు, కానీ కొంచెం వేగేదానికి అన్నిటికీ కొంచెం టైం పడుతుందండి. పెనం పెట్టి ఆవాలు కరివేపాకు చిట్లినిచ్చి పచ్చిమిర్చి, ఆనియన్స్, టమోటాలు వేసుకోవాలి. అవి కొద్దిగా మగ్గాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం కదా, దాన్ని వేసి కొంచెం కలర్ వచ్చేదాకా మగ్గేదాకా పెట్టుకోవాలి. తర్వాత చికెన్ వేసి ఉప్పు పసుపు వేసి చికెన్ని బాగా వేగనివ్వాలి. తర్వాత మిరప్పొడి ధనియాల పొడి వేసుకొని బాగా గ్రేవీ వచ్చేలాగా చేసుకొని తర్వాత దానిపైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేస్తే ఎప్పుడు ఇలానే చేసుకుంటారండి. వీడియో నచ్చిందంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ